Hi friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు tribal food and vlogs అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము <coughs> సో చూసారా, సో గరు దగ్గర అయితే వచ్చామన్నమాట. ఇవాళ అయితే మేము వేరుశనగ అయితే నాటుతున్నాము. సో ఎరుపు రంగు వేరుశనగ అనమాట, తెల్లటిది కాకుండా. సో ఇదేంటంటే ఎక్కువ శాతము సో వేరుశనగ నూనె అయితే తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఎక్కువ తినడానికి ఉపయోగించరు, తింటారు బట్ ఏంటంటే తినడానికి తక్కువ ఉపయోగిస్తారు. సో నూనె కోసం అయితే ఉపయోగిస్తారు అనమాట. సో మేము ఈరోజు వేరుశనగ నాటడానికి ఏ విధంగా నాటుతున్నాం అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాం అనమాట. ఫ్రెండ్స్, ఇలా చూస్తారు కదా, సో ఇవంతా మా గరువు అనమాట. అంటే మా ఏరియాలో గరువు అని అంటాము. సో చూడండి, వేరుశనగ నాటడానికి అయితే ప్రజెంట్ మేము సో ఏమంటారు ఎద్దులతో అయితే నాటుతున్నాం అనమాట. సో చూసారు కదా, మా నాన్నగారు అయితే దుంటున్నారు. సో ఈ విధంగా మేము నాటుతున్నాం అనమాట. సో అది ఎలా ఇక్కడ చూడండి, మా వాళ్ళు అయితే నాటుకుంటూ వస్తున్నారనమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నాటాలి. సో నాటిన తర్వాత ఇంకోసారి ఇంకో రెండో రౌండ్లో అయితే మనము నాటకూడదు. ఎందుకంటే సో దగ్గర దగ్గర శనగలు అయితే నాటడం అంటే దగ్గర దగ్గర శనగలు నాటడం వల్ల మనకేమవుతుందంటే సో సరిగా శనక్కాయ అనేది కాయడం జరగదనమాట. సో దానికోసమని దూరం దూరంగా నాటాలి. సో ఇక్కడ చూసారు కదా, మనం దూరం దూరం ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నాము. సో ఏమంటారంటే దీన్ని మనం దుంటాం కదా, దున్న తర్వాత ఒకదానికొకటి గ్యాప్ గ్యాప్గా అయితే మనం నాటాల్సి వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు అండ్ ఇలాగ అందరు ఇలా ఉంచుతున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, సో వీడియో ఎలా అనిపించింది అంటే ఒకసారి చూడండి. సో మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రైతులను అయితే మనకు సపోర్ట్ చేయండి. ఈ ప్రపంచంలో చెప్తాను కదా, రైతులు ఒకటి జవాన్లు ఒకటి లేనిదే ఈ ప్రపంచం లేదనమాట. సో అంతేనండి, ఇంకేం లేదు. సో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇప్పటి నుంచి మీకు వీడియోస్ అయితే డైలీగా వస్తుందన్నమాట. So tribal food and vlogs కాబట్టి సో అందుకే ఇది కూడా మనం తినడానికి ఉపయోగిస్తారు కాబట్టి సో ఇందులో అయితే వ్లాగ్స్ అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.